హాయ్ అండి, welcome back to BHULAXMI recipes and vlogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఎన్నో పోషకాలు ఉన్న గుమ్మడికాయ ఫ్రైని చేసి చూపించబోతున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడు మీకు అర్థమవుద్దండి నేను గుమ్మడికాయ ఫ్రైని ఎలా చేశానో. నేను హాఫ్ కేజీ గుమ్మడికాయని తీసుకొని పైన పొట్టును తీసి ఇలా కట్ చేసుకొని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోండి. అందులోనే మస్టర్డ్ ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి మస్టర్డ్ ఆయిల్ చాలా బాగుంటుందండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, సోపు, మెంతులు, ఆనియన్ సీడ్స్ ఫ్రై చేసుకోండి. అందులోనే కడిపత్త వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయినాక ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయినాక కట్ చేసిన గుమ్మడికాయ ముక్కలను వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, రుచికి తగ్గట్టు సాల్ట్ అండి. వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అందులోనే రెండు టమాటాలు అండి కట్ చేసుకొని వేసుకోండి. మంచిగా కలుపుకోండి. కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. అందులోనే కొద్ది కారం, ధనియాల పౌడర్ ఒక స్పూన్ అండి, హాఫ్ స్పూను పసుపు అండి, కొద్దిగా గరం మసాలా అండి వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అందులోనే కొద్దిగా వాటర్ వేసుకోండి. హాఫ్ గ్లాస్ అండి వాటరు వేసుకొని కలగొట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల మసాలాలు అయితే మాడిపోకుండా మంచిగా ఉడుకుతాయండి. అలా కలబెట్టేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి అందులోనే కిచెన్ కింగ్ మసాలా ఒక స్పూను, కసూరి మేతి అండి, అలా నలుపుకుంటూ వేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మరి కొద్దిగా ఫ్రై అవ్వాలండి కూర, అందుకనే ఒక నిమిషం పాటు మూత పెట్టేయండి. మూత పెట్టి మగ్గించుకోండి మంచిగా. ఇప్పుడు చూసుకోండి కర్రీ ఉడికిందో లేదో. గుమ్మడికాయ ముక్కలు అయితే బాగా ఉడికేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా గుమ్మడికాయ ఫ్రై అయితే రెడీ. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ అనే సింబల్ని అయితే దబాయించండి ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే నాకైతే చాలా బాగా కుదిరిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్ సాంబార్ అయినా రసం అయినా చాలా బాగుంటుందండి. రోటీలోకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్.